హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. Welcome back to our channel Rockstar Ranvitha. So ఈరోజు వీడియో ఏంటంటే ఎంగిలి పూల బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో మా వారైతే బతుకమ్మ పేర్చుతున్నారనమాట. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మా ఆయన పేరుస్తున్నారు, మా పిల్లలు మా హస్బెండ్ పేరుస్తున్నారు అనమాట. చాలా పెద్దగా చాలా బాగా పేర్చారనమాట మా హస్బెండ్. చూడండి ఎలా పేరుస్తున్నది అనేది ఈ వీడియోలో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do subscribe, like, share. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో పిల్లలు ఎలా ఆడారు, ఎలా ఉంది, మా ఇంటి దగ్గర ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మేము ఎంగిలి పూల బతుకమ్మని. చిన్న బతుకమ్మ తర్వాత 9 రోజుల తర్వాత పెద్ద బతుకమ్మ చేస్తారు కదా. సో ఇది చిన్న బతుకమ్మ అనమాట. తను మా ఆడపడుచు, తను కూడా చిన్న బతుకమ్మ పేరుస్తుంది. సో ఇలానే పిల్లలు చాలా ఎంజాయ్గా చాలా బాగా అనిపించింది అనమాట మా పిల్లలకి. సో చూడండి బతుకమ్మనైతే చాలా మంచిగా పేర్చారనమాట. ఒకటి పెద్ద బతుకమ్మ, ఒకటి చిన్నది అనమాట. రెండు. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బిందె దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బిందె దొరికినమ్మో ఈ వాడలోన, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన.
మెల్లగా వస్తుంది.
నాకు భయం అవుతుంది. ఎవరికైనా కావాలా? కావాలి.
ఇంకా చాలా తిరిగి పెట్టుకుంటారా?
దగ్గర నిల్చోండి ఇద్దరు.
నాకు భయం అవుతుంది.
ఏ
మాట్లాడకండి రా.
కొంచెం ముందు కదలని వీడియో తీస్తుంది.
స్లోగా.
అండి మెల్లగా.
డోర్లో రాదు. అంటే దగ్గర పెడితే ఒక్క దగ్గర పెట్టు ముందు సిటీ. అది కొంచెం పట్టేసింది నీళ్ళు జాగ్రత్త.
ఇదేనా?
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, ముత్యాల బిందె తీసి మురిపా నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసి రమణి నీళ్ళకు పోతే రాములో ఎదురాయనమ్మో ఈ వాడలో, రంగురెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముత్తుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో. ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కరికి ఉయ్యాల, ఒక్కరికి ఉయ్యాలో. ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కరికి ఉయ్యాల, ఒకడే మాయన్న ఉయ్యాలో, రాకనన్న పాయ ఉయ్యాల, వస్తే వస్తానంటే ఉయ్యాలో, ఏరడ్డమాయ ఉయ్యాల, ఏరుకు ఎంపలు ఉయ్యాలో, తలుపులడ్డమాయ ఉయ్యాల, తలుపులకు తలాలు ఉయ్యాలో, వెండి శీలాల కింద ఉయ్యాలో, వెండి శీలాల కింద ఉయ్యాలో, వెనుమద్రి బొమ్మ ఉయ్యాలో, వెనుద్రి కొమ్మకు ఉయ్యాలో, ఏడే కాయలు ఉయ్యాలో, ఏడే కాయలు ఉయ్యాలో, తక్కేడు పత్తి ఉయ్యాలో, తక్కేడు పత్తి ఉయ్యాలో, ముసలమ్మోడి కింది ఉయ్యాలో. సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది చెప్పండి.
ఆగి సిరికి ఇక్కడ ఇస్తాను.
నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో. పట్టె మంచం మీద ఉయ్యాలో, పడుకున్న మామ ఉయ్యాలో. మా ఎన్నలొచ్చారు ఉయ్యాలో, మంబంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో. వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్క గారు ఉయ్యాలో. వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్క గారు ఉయ్యాలో.
నేను పోయి చెప్పలే.